నమస్తే, welcome to Anu Lucky Creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లో అయితే ఉన్నాం. పెబ్బేరు మార్కెట్లో వచ్చేసి ఇలాంటి పెద్ద సైజు మేకపోతులు అయితే ఉంటాయి. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళు అయితే మీరు పెబ్బేరు మార్కెట్కి వస్తే ఇలాంటి హెవీ సైజు మేకపోతులు అయితే మీకు పెబ్బేరు మార్కెట్లో అయితే దొరుకుతాయి. ఓకేనా? ఇది మార్కెట్ ప్రతి శనివారం అయితే ఉంటుంది. మార్కెట్ శనివారం మీకు 5 గంటల నుంచి 6 గంటల లోపు అయితే మార్కెట్ అయితే స్టార్ట్ అవుతుంది. కావాలనుకున్న వాళ్ళైతే పెబ్బేరు మార్కెట్ వస్తే మీకు సైజు మేకపోతులు అయితే దొరుకుతాయి. ఓకే, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే నొక్కండి. నేను పెట్టే వీడియోస్ మీకు ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. మీవేనా అవి? ఏం చెప్పండి రేటు? రెండు కలిసా? ఇవి రెండు కలిసి 40,000 చెప్తున్నా. ఇవి 40,000 అంటే ఒకటొకటి 20,000 చెప్తున్నా.
దగ్గర కంటే పండుకొని కదా కట్టేసి కొంచెం.